క్యాన్సర్ అనే జబ్బు చాలా కాంప్లికేటెడ్ అండ్ కాంప్లెక్స్ డిసీజ్ అండి. క్యాన్సర్ అనేది ఏ భాగానికైనా రావచ్చు, ఎక్కడికైనా పాకచ్చు. ఇప్పుడు మనకి కొత్తగా ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ తోటి సర్జరీలో కానివ్వండి, కీమోథెరపీ కానివ్వండి, కొత్త కొత్త మందులు టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ కానివ్వండి, కానీ రేడియోథెరపీ కానివ్వండి, వీటన్నిటినీ మనం వాడుకుని ఒక గుడ్ treatment డిసిషన్ ఒక పర్టికులర్ పేషెంట్కి చేయాలి అని అంటే మనం దానికి వీటిలలో ఉన్న అన్ని ఇన్నోవేషన్స్ని కంబైన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో చాలాసార్లు మనకి పేషెంట్స్ అడిగే అనుమానం, సార్ సర్జరీ సరిపోతుందా, లేకపోతే మందులతో కరుగుతుందా, లేకపోతే ఉట్టి రేడియోథెరపీ సరిపోతుందా అని ఉంటాయి. కానీ చాలాసార్లు చాలామంది పేషెంట్స్కి the sequence of treatment అనుకోండి, లేకపోతే మల్టీ మొడాలిటీ అంటే అన్ని మొడాలిటీస్ని కంబైన్ చేసి ట్రీట్ చేయడంతో క్యాన్సర్ అనేది క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఎలా చేయడం అని అనుకుంటే కనుక మల్టీ డిసిప్లినరీ ట్యూమర్ బోర్డులో ప్రతి క్యాన్సర్ కేసుని డిస్కస్ చేయడంతో ఇది సాధ్యం అవుతుందండి. మల్టీ డిసిప్లినరీ ట్యూమర్ బోర్డ్ అంటే ఇప్పుడు surgical oncologist, medical oncologist, radiation oncologist, radiologist, pathologist, nuclear medicine వీళ్ళందరూ కూర్చొని ఒక పర్టికులర్ కేసు గురించి, క్యాన్సర్ పేషెంట్ గురించి మొత్తం డీటెయిల్డ్గా డిస్కస్ చేసి ఏ treatment అయితే కనుక ఆ జబ్బుని క్యూర్ చేసే అవకాశం ఎక్కువ పెంచుతుందో, అదే కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉండే ట్రీట్మెంటే మనం ఏదైతే ఉంటుందో అది నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ఒకటే స్పెషాలిటీకి సంబంధించి ఒకటే క్లినికల్ ఎక్స్పర్టీస్ ఉన్న మనిషి కనుక మొత్తం treatment ప్లాన్ డిస్కస్ చేస్తూ ఉంటే కనుక అప్పుడు చాలాసార్లు ఆ డొమైన్ నాలెడ్జ్ యొక్క లోపంతో బెస్ట్ ఆఫ్ the treatment కానీ ఆర్ సీక్వెన్స్ ఆఫ్ treatment కానీ మారే అవకాశం ఉంటుంది. అందుకనే మనం ఈ multi disciplinary tumour board approach ద్వారా మన స్టార్ హాస్పిటల్లో ప్రతి క్యాన్సర్ పేషెంట్కి best of the clinical outcomes ఇస్తూ, అదే కాకుండా మనం ఈ సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గించుకునే అవకాశానికి మనం ప్రాక్టీస్ చేస్తున్నాం.